జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని స్వయంభూ శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో శ్రీ భక్తాంజనేయ స్వామి ప్రాంగణంలో వాహన పూజల కోసం రేకుల షెడ్డు నిర్మాణంను దాతలు వంగపల్లి శ్రీనివాస్, సంధ్యారాణి, సుష్మిత, సాయి ఉషశ్రీ, వెలిశాల వాస్తవ్యులు సుమారు పదిహేను వేల రూపాయల విలువగల షెడ్ నిర్మాణంను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో మోహన్ బాబు, పర్యవేక్షకులు కొత్తపల్లి వెంకటయ్య, పూజారి మత్తగంజం నాగరాజు, జూనియర్ అసిస్టెంట్ రాములు, సతీష్, నిరంజన్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
బండ తీపియాలంట, బండ
ఇప్పుడు ఆరు చెరువులే మేడం ఇక్కడ. ముందు ఇంకో మన శాతపురం నాలుగు చెరువులు, విష్ణు
అప్పుడు ఆ బండను కొట్టారు, ఇప్పుడు ఈ బండను కొట్టారు.
బండలు ఉన్నాయి ఆడ దేవరూపంలో బండ ఉంది, ఈడ బండ ఉంది.
వీళ్ళు పోవడానికి ఏంటంటే ఇక్కడ మోరీలు మోరీలు వేస్తే వీళ్ళు రావడానికి
ఎక్కడ
ఇదే మేడం, దాటడానికి
ఇది దాటడానికి కల్వర్ట్ లాగా
అయితే అటు పిల్లకాలో పోద్ది, ఇదేమో ఈ చెర్లకు, అదేమో అటు లక్ష్మీనారాయణపురం విష్ణు నుండి అటు పోద్ది అన్నట్టు.
ఇప్పుడు ఇక్కడ నుంచి వల్మిడి దాకా ఏ ఊర్లోకి వెళ్తే చెప్పండి?
ఇది ఫస్ట్
శాతపురం, విష్ణూరు మేడం,
శాతపురం మేడం. శాతపురం తర్వాత మా తొర్రూరులో ఒక కుంట ఉంటుంది. ఆ తొర్రూరు కుంటల నుంచి లక్ష్మీపురం ఊరయ్యర్లో పోతుంది. లక్ష్మీపురం ఊరయ్యర్లకి వెళ్ళి ఇక తీగారం అక్కడ
బృందావనం ఫంక్షన్ కాడికి పోతుంది మేడం.
అదే బండిపల్లి చెరువు ఉన్నది. బండిపల్లి చెరువు నుంచి వెళ్ళి కొచ్చేర్ల పోతే, కొచ్చేర్ల నుంచి వెళ్ళి బొలిమిడి ఎర్రజర్ల పోతే, ఆడ నుంచి
ఆడికి పోతే
బంక్ కాడికి బంక్ కాడికి వస్తాయి.
పోతాయి.
ఐదు ఐదు గ్రామాలు, ఒక పది చెరువులు.
దీని మీద చాలా కథనే ఉంది.
అయితే దీని మీద పోరాటం చేసి ఒలిమిడి చెరువు దాకా నీళ్ళైతే తీసుకుపోయాను.